ఇక్కడ కూటమి నాయకులందరికీ ప్రత్యేక వందనాలండి. వేదికను అందించిన పెద్దలకు, అలాగే వేదిక ముందున్న సహచర సోదరులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం 11 సంవత్సరాలు పండుగ జరుపుకుంటాం. ఈ పండుగకి ప్రధాన కారణం అకుంఠిత దీక్షతో ఈ కార్యక్రమాన్ని ఎల్కే అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి ఇద్దరు ఎంపీలతో స్టార్ట్ చేసిన ఈ పార్టీని శాఖోపశాఖలుగా వికసిస్తూ ఈరోజు కంటిన్యూగా 3 సంవత్సరాలు ఎలక్షన్ చేయడం అంటే ఒక మామూలు విషయం కాదు. అది ఒక bjp పార్టీకే చెందుతుందని ఈ విషయంలో మీ అందరికీ నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. ఒక ఎల్కే అద్వానీ అంటే, ఒక అటల్ బిహారీ వాజ్పేయి అంటే మనం ఇందులో చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ వాళ్ళు ఈ విపరీతమైన కష్టంతో రామ్ మనోహర్ లోహియా లాంటి ఒక గురువు దగ్గర శిక్షణ పొందుతూ వారు చేసిన కృషికి ఈ రోజు మనం స్వతంత్ర పోరాటం చేసిన మహానుభావుల కంటే కూడా bjpలో అత్యుత్తమ స్థానంతో వాళ్ళు చేసిన కృషి వల్లే ఈ రోజు మనం పండుగ జరుపుకోవడానికి ప్రధాన కారణం. ఈ పండుగని మరింత కాలం చేసుకోవాలని కోరుకుంటూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై.